Hi hello my YT family, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా రోజుల తర్వాత మీతో పాటు ఒక చిన్న మెమోరీని షేర్ చేసుకోవడానికైతే మీ ముందుకైతే వచ్చానన్నమాట. ఏంటి గాజులు, ఫ్లవర్స్ ఇవంతా అని చెప్పేసి చూస్తున్నారా? మెయిన్గా మన తెలంగాణలో కొన్ని స్టేట్స్, కొన్ని డిస్ట్రిక్ట్స్ వరకు అయితే అర్థమవుతుంది, కానీ కొన్ని మిగతా స్టేట్స్, ఆంధ్ర ఇలాంటి వాళ్ళకైతే కొంచెం అర్థం కాకపోవచ్చు. సో అందుకోసమే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియోని అయితే మీతో పాటు షేర్ చేసుకుంటాను అనమాట. అండ్ మెయిన్గా ఏంటంటే కొన్ని ఏమో మనకి ఉన్న ఫెస్టివల్స్ అయితే మధ్యలో కొన్ని క్రియేట్ చేసుకునేవి కొన్ని ఉంటాయి. మెయిన్గా ఈ వీడియోని నేను మీతో పాటు షేర్ చేసుకోవడానికి ముఖ్య కారణం అయితే ఒక చిన్న మెమొరీ లాగా ఉంటుంది నా ఫ్యామిలీతో పాటు నాకు అన్న ఉద్దేశంతోనైతే నేను మీతో పాటు షేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఏంటంటే మెయిన్గా అమ్మమ్మలు మన్మరాళ్ళ కోసం పెట్టే లడ్డూలు అండ్ గాజుల ఫెస్టివల్ అనమాట. సో మెయిన్గా లడ్డూలు పెట్టాలి అనేది ఒక సాంప్రదాయం లాగా ఈ సమ్మర్లో స్టార్ట్ చేసిరనమాట. సో ప్రతిసారి వదిన ఆడపడుచుల గాజులు అట్లా ఏదో ఒకటి, అమ్మమ్మ మన్మరాళ్ళ గాజులు సంథింగ్ అట్లా ఉంటుంది కదా. సో ఈసారి అయితే లడ్డూలు అనేది ఒకటి కొత్తగా క్రియేట్ అయిందనమాట. సో ఏదైతే ఏముంది, మన తెలంగాణలో ఇలాంటివన్నీ కామన్. అండ్ మనం ప్రతి ఒక్క ఫెస్టివల్ని కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం కదా సో మన స్టేట్లో. సో ఈరోజు కూడా మేము అదే చేసుకోబోతున్నాం అనమాట. ఫస్ట్ మన దాంట్లో ఏంటి గంధము కుంకుమ బొట్లు పెట్టుకోవడమే ఉంటుంది కదా, సో అదైతే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మా మమ్మీకి నలుగురు మన్మరాలు అనమాట. మా అక్క పిల్లలు ఇద్దరు, నా పిల్లలు ఇద్దరు. సో అక్కడ లడ్డూలు పెట్టే కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. సో మెయిన్గా ఏంటంటే ఒక లడ్డూలు మాత్రమే అని అన్నారు, కానీ ఆడపిల్లలకి ఏది ఇచ్చినా అది ఒక మంచిగా ఉంటుంది కదా, ఒక ట్రెడిషన్ లా ఉంటుంది, బాగుంటుంది. సో మెయిన్గా ఏంది ఆడపిల్లలు అంటే గుర్తుకొచ్చేది కుంకుమ, పసుబొట్టు అండ్ గాజులు, పూలు, ఏదైనా ఒక స్వీట్, బనానాలు ఇలాంటివన్నీ పెడతాం కదా. సో ఈరోజు కూడా అట్లాగే మా మమ్మీ అయితే ఇవన్నీ తీసుకొని వచ్చిందనమాట. ఒక ప్లేట్లో కుంకుమ, గంధము, ఫ్లవర్స్, గాజులు, పూలు అండ్ ఇక్కడ ఏంటి రెండు బనానాలు అండ్ లడ్డూలు. మేము డ్రెస్సులు తీసుకొని రమ్మన్నది, కాకపోతే ఇప్పుడు ఆల్రెడీ కొత్త డ్రెస్సులు ఉన్నాయి కదా మమ్మీ అని చెప్పేసి డబ్బులే పెట్టేసి అంటే డబ్బులు పెట్టేసింది అనమాట. ఫస్ట్ ఒక మన్మరాల కంటే పెద్ద పాపకైతే అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ బేబీ అనమాట. సో సెకండ్ బేబీ కూడా ఇక్కడ గాజులు వేసి తలలో ఫ్లవర్స్ పెట్టేసి నెక్స్ట్ అయితే లడ్డూలు పెడుతుంది. నెక్స్ట్ ఇంకా నా కూతురు మా మనుగానికి కూడా ఆ ప్లేట్లో ఇవన్నీ పెట్టేసి ఇచ్చేసింది అనమాట. వీళ్ళకి కొత్తగా ఉందన్నమాట. ఇంతకుముందు కూడా ఒకసారి కుడుకలు చక్కెర అనేది ఒకటి వచ్చింది, సో అప్పుడు కూడా పెట్టింది మమ్మీ. నెక్స్ట్ ఇప్పుడు కదా వాళ్ళకి గాజులు, ఫ్లవర్స్ ఇవన్నీ పెడతా ఉంటే ఒక కొత్తలాగా ఉంది. కాకపోతే ఆడపిల్లలకి ఇలాంటివన్నీ కామన్ కదా, సో ఒక మంచి పండగ వాతావరణం అయితే క్రియేట్ అయిందనమాట అక్కడ.
3 లేదా 5 రకాల గాజులు వేయాలి అని చెప్పేసి అన్న తర్వాత ఇలా అయితే గాజులు తెచ్చేసింది. మనగడ చాలా వద్దు అని అన్న తర్వాత కొంచెం అయితే అట్లా సెట్ చేసి అయితే వేసేసినాం అనమాట. ఫ్లవర్స్ పెడతా ఉంటే దాని ఫేస్ రియాక్షన్ చూడండి ఎలా ఉందో. సో మనుగానికి కూడా లడ్డూలు పెట్టేసి లడ్డూనైతే తినిపించేసింది మమ్మీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసేది ఎవరు, మన డాన్ అనమాట. లడ్డు పాపగాడు అయితే వచ్చేస్తున్నాడు. సో ఈ 3 మెంబర్స్ తర్వాత లాస్ట్ బేబీ లడ్డుగాడు అయినా కూడా తిన మీద కొంచెం ఎక్కువ ఓవర్ యాక్షన్ ఉంటుంది అనమాట మా లడ్డు పాపది. సో ఒక పండగ వాతావరణం మా లడ్డు పాపతోనే మా ఇంట్లో క్రియేట్ అవుతుంది అని చెప్పేసి నా ఫీలింగ్ అనమాట. సో ఇంక ఇక్కడ తనే ఇక బొట్టు పెడుతుంది ఇమ్మని చెప్పేసి అట్లా అన్నీ చేస్తుంది అనమాట. సో ఇంకా మేము ఆ రోజు డ్యాన్స్ క్లాస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, నా పిల్లలు క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటారు కదా, డ్యాన్స్ క్లాస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ సమ్మర్లో కూడా పాపం వాళ్ళు క్లాసికల్ డ్యాన్స్లోనే ఉన్నారు. సో క్లాస్ అయిపోయిన తర్వాతనైతే మేము మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళే వరకే ఆల్మోస్ట్ 12:30 1 అయిపోయింది. ఆ టైంకి అయితే ఇంకా 2 o'clock ఆ టైంకి స్టార్ట్ చేస్తే మాకు ఒక 1-2 అవర్స్ అయితే టైం పట్టేసింది అనమాట. సో ఇక్కడ కుంకుమ అవన్నీ పెట్టేసిన తర్వాత లడ్డు పాప కూడా గాజులు అయితే వేస్తుంది అనమాట. తిని కూడా ఎక్కువ వద్దు అని చెప్పేసి అంటే కొంచెం అయితే గాజులు వేసేసింది. ఇంకా డబ్బులను చూస్తే మా లడ్డుకైతే తెలియని ఎగ్జైటింగ్ ఉంటుంది అనమాట. ఒక్క రూపాయి కూడా మనకి అది లాస్ట్ టైం కూడా మా మమ్మీ ఎక్కడో కలిస్తే డబ్బులు ఇస్తే అవన్నీ కూడా డీమార్ట్లోకి వెళ్ళి ఫుల్గా బొమ్మలు కొనుక్కుంది అనమాట. ఈ సమ్మర్లో మంచిగా ఆ బొమ్మలతోనైతే ఎంజాయ్ చేస్తుంది. సో ఇంక ఇక్కడ ఇది కూడా తీసుకొచ్చినావు కదా అమ్మమ్మ, పక్కన వట్టిగానే పోతుంది అని చెప్పేసి నెయిల్ పాలిష్ కూడా పెట్టించుకుంటుంది అమ్మతోటి. సో ఇట్లుంటుంది అనమాట మన లడ్డు పాపది. సో టైం దొరికిందంటే మంచిగా <laughs> యూజ్ చేసుకుంటుంది అనమాట. ఇంకా లడ్డు పాప అయిపోయింది, మనుగడ కూడా పెట్టేసుకున్నది, నెయిల్ పాలిష్ పెట్టేసుకున్నాం అని చెప్పేసి అయితే చూపిస్తున్నారు. సో ఇప్పుడైతే అందరి గాజులు వేయడం, ఫ్లవర్స్ పెట్టడం ఇవన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి.
హోల్కేసినావే.
మంచిగా మా మమ్మీ డాడీ అందరితోనైతే కొంచెం అయితే పిక్స్ దిగినాం అనమాట. నెక్స్ట్ ఇంకా మమ్మీ డాడీకి కూడా ఇవన్నీ కార్యక్రమాలు జరిపినందుకు మాకు బట్టలు అయితే పెడుతున్నాం అనమాట. ఇక్కడ మా పెద్ద పిల్లలు అంటే మా అక్క వాళ్ళ పిల్లలు అయితే ఫస్ట్ పెట్టేస్తున్నారు. డాడీకి టవాలు అండ్ మమ్మీకి అయితే శారీ పెట్టేస్తున్నారు అనమాట. వాళ్ళు వద్దు అనే ప్రతిసారి అంటారు, కాకపోతే మనకు తోచింది ఏదో మనము పెడతానే ఉంటాం కదా, సో అట్లా అనమాట. మన ఫస్ట్ మా అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు అయితే పెట్టేసిర్రు, అమ్ములు చిక్కులు. నెక్స్ట్ ఇంకా నా పిల్లలు అనమాట. యుద్ధమే, నేను పెడతా నేను పెడతా అని చెప్పేసి ఫైనల్లీ ఇద్దరైతే నేను తాతయ్యకి పెడతా అంటే నేను అమ్మమ్మకి పెడతా అని చెప్పేసి కొంతసేపు ఫైటింగ్ తర్వాతనైతే ఇంక ఇక్కడ మళ్ళీ ఒకసారి బొట్లు పెట్టేసుకొని ఇంక ఇక్కడ బట్టలు అయితే పెట్టేసిర్రు అనమాట. మమ్మీ డాడీ అయితే అందరికీ బ్లెస్సింగ్ ఇస్తున్నారు అనమాట. ఎవరు ఏం కావాలి అని చెప్పేసి బ్లెస్సింగ్స్ ఇవ్వమని వాళ్ళే చెప్పుకొని, ఇంకా మా లడ్డు పాపనైతే మంచి డ్యాన్సర్ కావాలి, నువ్వు గోల్డ్ మెడల్ తెచ్చుకోవాలి, అది ఇది అని చెప్పేసి మా డాడీ అయితే అంటున్నాడు అనమాట. సో అట్లుంటుంది. వీళ్ళందరికీ చదువు విషయంలో చెప్తే లడ్డుగాడు టోటల్లీ డిఫరెంట్ అనమాట. సో అట్లా ఇంకా లడ్డుగానికి కూడా బ్లెస్సింగ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నలుగురు పిల్లల్ని కూర్చోబెట్టి అయితే మమ్మీ హారతి అయితే కంప్లీట్ చేసేసింది. ఇంకా మా ఫ్యామిలీ పిక్ మా తమ్ముడు, మా అక్క, నేను అండ్ మా పిల్లలు అందరం కలిసి కొన్ని పిక్స్ అయితే దిగినాం అనమాట. సో గాజులు, ఆడపిల్లల గాజులు, ఫ్లవర్స్, కుంకుమ బొట్టు ఉంటే మన Telangana tradition అని ఖచ్చితంగా అర్థమైపోతుంది. సో అట్లుంటాయి మన సాంప్రదాయాలు. ఇది ఒకటి క్రియేటివిటీ అనుకోకపోతే కనుక నచ్చిన వాళ్ళు చేసుకోండి, లేదంటే లేదు. సో ఇప్పుడైతే వచ్చింది కాబట్టి మేము కూడా సమ్మర్ కదా ఖాళీగా ఉన్నాం, మంచిగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఒక చిన్న దావత్ లాగా కూడా చేసేసుకున్నామంట. ఇంతసేపు అయితే నాన్ వెజ్ తినలేదు. సో ఫెస్టివల్ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఇప్పుడు తినడం అనమాట. మటను, పూరి, చికెను అన్నీ మమ్మీ కంప్లీట్ చేసేసి పెట్టింది అనమాట. అందరం కూడా కలిసి భోజనం అయితే చేసినాం. ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.